ప్రేక్షకులకు నమస్కారం. గత కొద్ది రోజులుగా తిరుపతి లడ్డు గురించి జరుగుతున్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఇప్పుడు నేను కొన్ని thumbnails కూడా చూశానండి. ఈ thumbnails ఏంటంటే, ఒక పక్క తిరుపతి ప్రసాదంలో కల్తీ జరిగింది అన్న విషయం మీద హిందువులు చాలా బాధపడుతున్నారు. వీళ్ళు పెట్టే thumbnails కూడా ఇంకా అంతకన్నా దారుణంగా ఉన్నాయి. ఒకసారి సిగ్నేచర్ వీడియోస్ అని ఆయన ఇక్కడ పెట్టిన thumbnails చూపిస్తానండి. ఈ thumbnail చూసారు కదా, ఇక్కడ ఇతను పెట్టిన thumbnail లడ్డూలో ఒక పార్ట్ని రౌండ్ గా హైలైట్ చేసి పందిని యారో మార్క్ పెట్టారండి. పంది శరీరాన్ని, పంది మరణించిన పంది శరీరాన్ని, కాల్చిన శరీరాన్ని లడ్డూలో ఒక స్పెసిఫిక్ గా కలర్ చేంజ్ అనే ఒక ఏరియాకి హైలైట్ చేశారు. బహుశా అది కిస్మిస్ అనుకుంటా. ఏంటండి ఈ thumbnail అంటే, డైరెక్ట్ పంది మాంసాన్ని లడ్డూల్లో కలిపారు. ఆ పంది మాంసం అక్కడ మీకు కనిపించింది అన్నట్టుగా హైలైట్ చేశారు దాన్ని. ఏంటి ఇంత దారుణమైన thumbnail మీరు? ఇదే విధంగా ఇంకొక thumbnail చూపిస్తానండి. ఇక్కడ చూడండి, సుమన్ టీవీలో వచ్చిన ఒక thumbnail ఇది. ఈ ట్యాంకర్లోనే జంతువుల కొవ్వును స్టోర్ చేసి శ్రీవారి లడ్డూను తయారు చేసి లైవ్లో చూపించిన రిపోర్టర్. జంతువుల కొవ్వును స్టోర్ చేశారా అంటే తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు ఏకంగా మొత్తం అంతా మిక్స్ చేశారా ఇది? వాళ్ళు డైరెక్ట్గా జంతువుల కొవ్వును తెప్పించుకుని ఆ కొవ్వును డైరెక్ట్గా నెయ్యిలో కలిపి వాళ్ళే వాడారా? ఏంటి thumbnail? కొంచెమన్నా బాధ్యత ఉండాలి కదండి. ఇలాంటి thumbnails పెట్టేది. ఇంకొక thumbnail కూడా చూపిస్తానండి. ఈ thumbnail చూసారు కదా, ఇది కూడా సుమన్ టీవీ మామ్స్ అంటే అందులో వచ్చిన thumbnail ఇది. ఇందులో thumbnail చూస్తే కనుక ఆవును చూపించారు, ఒక పక్కేమో ఆవును చూపించారు, అలాగే మాంసాన్ని చూపించారు, ఇంకొక పక్క తిరుపతి లడ్డూని చూపించారు. ఏంటి దీని అర్థం? డైరెక్ట్గా మాంసాన్ని వాడి మన ప్రసాదాలు తయారు చేస్తున్నారు. అక్కడ జరిగిన తప్పు పెద్దదే, హిందువుల మనోభావాలు చాలా దెబ్బతిన్నాయి. కానీ మీరు చేస్తుంది ఏంటి? ఇలాంటి thumbnails పెట్టేది? నాకైతే కొంచెం బాధేసింది. కొంచెం బాధ్యతతో thumbnails ఏవైతే చేస్తున్నారో కొంచెం బాధ్యత చేయమని విజ్ఞప్తి చేస్తున్నా. మరీ దారుణంగా మీ క్లిక్ బైట్ల కోసమనో లేకపోతే ఇంకొక విషయం కారణంగానో ఏది పడితే అది చేసి పంది మాంసాన్ని డైరెక్ట్గా లడ్డూలో కలిపారు అన్నట్లుగానో, పంది కొవ్వు, జంతువుల కొవ్వును డైరెక్ట్గా ట్యాంకుల్లో స్టోరేజ్ చేసినట్లుగానో క్లిక్ బైట్ అయ్యే thumbnails కొంచెం పెట్టకుండా ఉండండి దయచేసి. ఇప్పటికే ప్రసాదం విషయంలో హిందువుల మనోభావాలు చాలా దెబ్బతిన్నాయి. మీరు ఇంకా దెబ్బతీయొద్దండి, దయచేసి దెబ్బతీయొద్దు. మీకు అవకాశం దొరికింది కదా అని మీ నోటితోనూ మీ thumbnails ద్వారానో దయచేసి విరోచనాలు చేసుకోకండి. కొంచెం ప్రసాదానికి మర్యాద ఇవ్వండి. తప్పు జరిగింది కాదనట్లేదు, తప్పు జరిగినంత మాత్రాన ప్రసాదం అపవిత్రం అయితే కాదు. ఎప్పటికీ ప్రసాదం పవిత్రమే. దయచేసి ఆ విషయం మర్చిపోకండి. ఈ వీడియో ఇంతవరకు సెలవు. తర్వాత వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు జై శ్రీరామ, జై హో భారత్.